నా శత్రువుకి శత్రువు నాకు మిత్రుడు. ఈ సూత్రాన్ని 100కి 100% అమలు చేసిందే వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల. తన అన్న ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణకు వచ్చి పార్టీ పెట్టి భంగపడిన షర్మిల అన్నతో శత్రుత్వాన్ని మాత్రం అలాగే కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా జగన్కి ఎవరు వ్యతిరేకులు వాళ్ళందరినీ స్నేహితులు చేసుకుంటున్నారు. ఇప్పటికే యూపీఏ అధ్యక్షురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో 3 సార్లు సమావేశమై కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో మద్దతు కూడా పలికి జగన్ శత్రువులతో తాను కలిసి ఉన్నానని సందేశాన్ని జనంలోకి పంపించారు. ఇప్పుడు మరోసారి జగన్ శత్రువుడు తనకు మిత్రుడని షర్మిల క్రిస్మస్ సందర్భంగా బయటపెట్టారు. చంద్రబాబు నాయుడికి, ఆయన కుమారుడు లోకేష్కి క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు గిఫ్ట్ కూడా పంపించారు. చంద్రబాబు కుటుంబానికి షర్మిల ఇలా క్రిస్మస్ గిఫ్టులు పంపడం ఇన్ని సంవత్సరాల్లో ఇదే తొలిసారి. వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు కుటుంబాల మధ్య ఎంతగా వైరం, పగ, ప్రతీకారాలు ఉన్నాయో రెండు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ తెలుసు. లోకేష్ పెళ్లి జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్కు గౌరవంగా కూడా ఆహ్వానాన్ని పంపించలేదు. అలాంటి చంద్రబాబు నాయుడికి ఇప్పుడు షర్మిల చాలా ప్రేమపూర్వకంగా క్రిస్మస్ గిఫ్ట్ పంపారు. జగన్ పుండు మీద కారాన్ని జల్లుతూ లోకేష్ కూడా షర్మిలకు క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు ఈ కొత్త అనుబంధంపై రాజకీయ వర్గాల్లో రకరకాల చర్చలు సాగుతున్నాయి. ఈ బంధం ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది? ఏపీ ఎన్నికల్లో జగన్ను ఓడించడానికి అవసరమైతే షర్మిల చంద్రబాబు, లోకేష్తో చేతులు కలుపుతుందా? ఎన్నికల్లో వాళ్లకు అనుకూలంగా ప్రచారం చేస్తుందా? లేక అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ను ఓడించాలని, చంద్రబాబును గెలిపించాలని పిలుపునిస్తుందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు తెలుగు రాష్ట్రాల్లో జనాన్ని తొలిచేస్తున్నాయి. మొత్తానికి షర్మిల క్రిస్మస్ గిఫ్ట్ ఏపీ, తెలంగాణ రాజకీయాల్లో పెద్ద చర్చకే దారితీసింది.